యాదాద్రి భువనగిరి జిల్లాలో BRS శ్రేణులు రాస్తారోకో నిర్వహించాయి. Congress ప్రభుత్వ ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలను నిలబెట్టుకోవాలని BRS మండల పార్టీ అధ్యక్షులు కిరణ్ కుమార్, జనగాం పాండు డిమాండ్ చేశారు. BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు రైతులకు వెంటనే రైతు భరోసాను చెల్లించాలని ఆందోళన వ్యక్తం చేశారు. రైతులకు ఇచ్చిన హామీలను Congress పార్టీ నిలబెట్టుకోవాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని BRS నేతలు హెచ్చరించారు.
Congress ప్రభుత్వం ఎలక్షన్ల ముందు ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పి వాగ్దానం చేసి మోసపూరిత వాగ్దానంతో ఈ రోజు అధికారంలోకి వచ్చి ఈ రోజు రైతులను మోసం చేస్తూ ఎకరానికి 12,000 ఇస్తానడం చాలా సిగ్గుచేటు. ఇప్పటికే రైతులకు 2 సార్లు రైతు రుణం ఇవ్వకుండా మోసం చేసింది. ఇప్పటికే ప్రతి ఎకరానికి ఒక రైతుకు 17,500 రూపాయలు ఈ రోజు యొక్క Congress ప్రభుత్వం బాకీ ఉన్నది. కావున BRS పార్టీ కేటీఆర్ గారి పిలుపు మేరకు ఈ రోజు నిరసన కార్యక్రమం చేస్తున్నాం. రాబోయే రోజుల్లో రైతులందరికీ కూడా ఎకరానికి 15,000, అలాగే ఏవైతే పాత 2 పంటలు ఏవైతే ఇచ్చాయో అవి ఇవి అన్ని కలిపి ఎకరానికి 15,000 ఇచ్చే వరకు కూడా BRS పార్టీ నుంచి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.